నెల్లూరు జిల్లా కలువాయి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నెల్లూరు జిల్లా లెప్రసీ, ఎయిడ్స్ మరియు టీబీ అధికారి షేక్ ఖాదర్వలి గురువారం అకస్మాత్తుగా తనిఖీ చేశారు. అనంతరం పలు రకాల రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీబీ ముక్త భారత్ అభియాన్ అనే అంశాన్ని ఎలా చేయాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందికి తెలియచేయడం జరిగిందని తెలిపారు. అలాగే సిహెచ్ఓల విధి విధానాలను తెలియజేశారు.
ఈరోజు ఈ యొక్క పిహెచ్సిని విజిట్ చేయడం అయింది. పిహెచ్సిలో ఉండేటువంటి అన్ని రికార్డ్స్ అన్నీ కూడా, రిపోర్ట్స్ అన్నీ కూడా చూడడం అయింది. మెయిన్గా ఈరోజు ఈ యొక్క టీబీ ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అభియాన్ అనేటువంటి ప్రోగ్రామ్ని కూడా కంప్లీట్గా వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎట్లా చేయాలి ఏమిటి అనేటువంటిది కూడా ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ రెండో తేదీ నుంచి మన జిల్లాలో కూడా ప్రారంభించబడింది. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం అయింది. ఇక్కడ అంతా కూడా క్లియర్ కట్గా దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం అయింది. సో ఈ ప్రోగ్రాంతో పాటు మనకి అదేవిధంగా ఎమ్ఎల్హెచ్పిస్ అంటే సిహెచ్ఓస్ కూడా వాళ్ళ యొక్క విధి విధానాలు ఏమిటి అనేది కూడా డిస్కస్ చేయడం అయింది. ఎట్లా దాన్ని మనం ఫిల్ చేయాలి, ఏ విధంగా డేటాని సేకరించాలి అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. అది ఎఫ్డిపి రోజున మొత్తం ఆ ముందు రోజే అందరూ కూడా వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఆ పర్సన్స్ అందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ రోజు తెప్పించేటట్టు చూసి అక్కడ ఈ యొక్క స్పూటం కప్స్ ఎవరికైతే అవసరమవుతాయో వాళ్ళందరికీ కూడా స్పూటం కప్స్ సేకరణ చేసి ఆ తర్వాత కన్సల్ట్ పిహెచ్సికి కానీ లేదా సిహెచ్సికి కానీ పంపించి ఆ రిపోర్ట్లన్నీ కూడా తయారు చేయవలసిందిగా ఈ డాక్టర్ గారికి కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. తర్వాత ఇంకపోతే వేరే ప్రోగ్రామ్స్ కూడా గురించి కూడా చేయడం అయింది. మెయిన్గా ఈ ఈహెచ్ఆర్ ఆభాతో ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఆభాస్ కూడా ఇమ్మీడియట్గా ప్రతిరోజు కూడా సుమారుగా ఒక అరవై డెబ్బై వరకు అయినా కానీ మినిమం చేయాలి అనేటువంటిది కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. ఇకపోతే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనకి ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆ సందర్భంగా ఈ యొక్క కలవాయి ఈ యొక్క పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా మొక్కల నాటేటువంటి కార్యక్రమాన్ని మన డాక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ యొక్క దీంట్లో కూడా ఆ సమావేశంలో కూడా నేను పాలు పంచుకున్నాను, చాలా సంతోషకరంగా ఉంది. సో కొన్ని మొక్కలు కూడా ఇక్కడ నాటం అనేటువంటి జరిగింది. ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి మన పాఠశాలల్లో కానివ్వండి, లేకపోతే విద్యాసంస్థల్లో కానివ్వండి, ఎనీ ఆఫీసెస్ ఆఫీసు ఈ ఆఫీసెస్లోనే కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ మొక్కలు అనేటువంటివి పెంచాలి అనేటువంటిది చాలా మంచి కార్యక్రమము. ఇది మొక్కలు అనేటువంటిది మన జీ జీవన విధానానికి కూడా నాంది పడుతుంది. మనం సుఖంగా ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే కూడా తప్పకుండా ఈ మొక్కలు అనేటువంటివి, ఈ చెట్లు అనేటువంటివి బాగా ఉండాలి. మనకి ఉన్నప్పుడే మనం ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఈ యొక్క చెట్ల వలన. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్లలో కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఇది చేస్తున్నారు. సో దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే తప్పకుండా మనం మొక్కల్ని కూడా మనం నాటి మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి.